బతుకే మా మెతుకై తనయులమే అయ్యాములే.
బాగున్నారా? వీడియో షేర్ చేస్తున్నా.
మా దేవుడు మాకుండగా మరి మాకిక లోటేది, కలతకు చోటేది.
చేసేసి నేను కుంకుమ పెడతాను అనమాట పాలు ఓకేనా?
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే. ఈ ఇంటికి మా కంటికి మణి దీపం ఈ రూపం, ప్రేమకు ప్రతిరూపం.
నాకు ఏది తెచ్చినా రూపాయి నుంచి ఇచ్చి ఫ్రిడ్జ్లో పెడతాను, నాకు సెంటిమెంట్.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే,
ఓకేనా?
మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే.
మీరందరేమో కుంకుమ పసుపు పెట్టుకుంటారు, నేనేమో గంధం పెడతాను మా దాంట్లో. గ్యాస్ ఆన్ చేయలేదు, ఇప్పుడు ఆన్ చేసి పాలు పొంగిస్తాం. మరి ఎలా ఉందో, నాకు ఇష్టమైన కలర్ కూడా తెచ్చేసుకున్నా. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎల్జీ కంపెనీ, మరి మీ దగ్గర ఏ కంపెనీ ఉందో నాకు కామెంట్ చేయండి. దయచేసి సపోర్ట్ చేయండి అబ్బా అందరూ, ప్లీజ్.